సాధారణంగా రాజకీయ నాయకులు ఒక్కొక్కసారి వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తుల్ని విసుగు పొందించే విధంగా ఉంటుందన్నమాట. వాళ్ళు చేసే పనుల వల్ల మిగతా రాజకీయ నాయకులు కూడా తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు రీసెంట్లీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడాను మీడియా ముఖంగా ఎవరైతే పీపీ కాలేజీలు కట్టిస్తాకి ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టిస్తామని పుసుక్కుని ఒక మాట అనడంతో కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద అవకాశం ఇచ్చారు ఆయన. ఇప్పుడు దాకా పీపీ మీద వ్యతిరేకం చేస్తూ వ్యతిరేక స్పందన పెంచుతూ వచ్చిన ఆ లాభం, ఆ ప్రయోజనం మొత్తం కూడా కిందకు పడిపోయే పరిస్థితి ఏర్పడింది. వైసీపీలో నేతలు కూడా దానికి ఎలా వివరణ ఇవ్వాలి, మళ్ళీ ఎలా మేము దాని నుంచి బయటపడాలనే విధానంలో ఆలోచించదగ్గ విషయంలోకి వెళ్ళిపోయింది అన్నమాట. సో కొంతమంది ముఖ్యమంత్రులు మాట్లాడినప్పుడు, కొంతమంది ముఖ్యమంత్రులు ఏదైనా పనులు చేసినప్పుడు సడన్గా కొన్ని తప్పిదాలు చేస్తారు. ఆ తప్పిదాల వల్ల మొత్తం రాష్ట్రం అంతా, దేశం అంతా కూడా చర్చనీయాంశం అవుతుంది. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, బీహార్ ముఖ్యమంత్రి గారు ఆ ఏ ఎవరైతే కొత్తగా నియమితులైన ఏ వైద్యురాలు ఉన్నారో, ముస్లిం వర్గానికి చెందిన వైద్య వైద్యురాలు ఉన్నారో, ఆ వైద్యురాలు యొక్క హిజాబ్ని కిందకి లాగినప్పుడు మరి అక్కడ దేశమంతా కూడా తీవ్రమైన దుమారం అయ్యిందన్నమాట. ఎందుకంటే ముస్లిం వర్గాలన్నీ కూడా కూడా వ్యతిరేకమయ్యాయి. ఇది కరెక్ట్ కాదు, ఒక ఆడపిల్లని, ముస్లిం ఆడపిల్లని ఇలాగ అర అగౌరవపరిచినట్టే, అందరి ముందు కూడా సమాజం ముందు ఇలాగ అగౌరవపరిచినట్టే అని చెప్పేసి ముస్లిం వర్గాలు అందరూ కూడా బీహార్ ముఖ్యమంత్రికి చివాట్లు పెట్టారు. సో పాకిస్తాన్ నుంచి కూడా ఏకంగా పాకిస్తాన్ ఉగ్రవాది ఒక ఆయన అయితే ఏకంగా నిన్ను చంపేస్తా, పొడి చేస్తా అని చెప్పి అక్కడి నుంచి కూడా వాళ్ళు బెదిరింపులు స్టార్ట్ చేశారు. సో ఏదైనా కానీ మంచి పదవిలో ఉన్న వ్యక్తులు ఇటువంటి పనులు చేయకూడదు అన్నమాట. ఒకవేళ మీకు ఏమైనా అబ్జెక్షన్ అయినప్పుడు హిజాబ్ని తీసి మీరు ఆ ముఖం చూపించమనే అధికారం మీకు ఉంటుంది. సో దానికి ఒక పద్ధతి, ఒక ఒక ఇది ఉంటుంది అన్నమాట. అంతేగాని సంస్కారం లేకుండానో ముఖం మీద చేయి పెట్టి లాగేయడం అది కరెక్ట్ కాదన్నమాట. దీనివల్ల అయితే మొత్తం బీజేపీ ప్రభుత్వం మీద, అదేవిధంగా ఈ నితీష్ కుమార్ చేసిన పనుల వల్ల బీహార్ ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిపోయినాయి అన్నమాట. ఈ నితీష్ కుమార్ చేసిన పని వల్ల, ఇటువంటి యథ పనులు చేయడం వల్లే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేక నినాదాలు ఎక్కువ అవుతూ ఉంటాయన్నమాట, తెలిసి తెలియని పనులు అన్నమాట. సో అందులో భాగంగా ఎవరైతే ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి ఉందో, ఈ ముస్లిం అమ్మాయికి అయితే ఒక బిగ్ ఆఫర్ అయితే ప్రభుత్వం ప్రకటించింది. అది కూడా బీహార్ ప్రభుత్వం కాదు. సో ఆ ప్రభుత్వం ఎవరు, అసలు ఏం ప్రకటించారనే విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. సో ఈ అమ్మాయి ఎప్పుడైతే హిజాబ్ని కింద లాగారో మనస్తాపకు గురి అయ్యి ఆ అమ్మాయి అయితే నేను జాబ్కి వెళ్ళను, జాబ్కి రిజైన్ చేస్తానని చెప్పేసి అప్పట్లో ఒక మూడు నాలుగు రోజుల క్రితం అయితే బాగా విపరీతమైన వార్తలు వచ్చినాయి, ఆ అమ్మాయి రిజైన్ చేసింది డాక్టర్ దానికి అని చెప్పి. సో ఆ రిజైన్ చేసిందో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే జార్ఖండ్ ప్రభుత్వం ఆ అమ్మాయికి అయితే బిగ్ ఆఫర్ అయితే ప్రకటించింది. జార్ఖండ్ ప్రభుత్వంలోని ఎవరైతే వైద్య శాఖ మంత్రి ఉన్నారో వైద్య శాఖ మంత్రి అయితే ఆవిడ గురించి ఒక ప్రకటన విడుదల చేశారన్నమాట. ఆవిడకి మూడు లక్షలు జీతం ఇచ్చే ఉద్యోగం ఇస్తామని, అదే కాకుండా మంచి వసతి ఇస్తామని, అంతేకాకుండా భద్రత కలిగినటువంటి మంచి ప్లేస్ ఇస్తామని, మీకు ఇష్టం వచ్చిన ప్లేస్లో ఎక్కడైనా కానీ ఇస్తామని, మీరు రావచ్చని, మా జార్ఖండ్ ప్రభుత్వంలో వచ్చి మాకు సేవలు అందించవచ్చని జార్ఖండ్ ఎవరైతే ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఉన్నారో హేమంత్ సోరెన్ తరపు నుంచి అయితే ఆ మంత్రి ఆ మంత్రి అయితే ప్రకటించారన్నమాట. సో ఇప్పుడు నితీష్ కుమార్ చేసిన పని వల్ల ఆ పిల్లకైతే ఒక మంచి ఆఫర్ దొరికింది. కానీ పెద్ద నాయకులు ఏది చేసినా కానీ కొంచెం ఆలోచించి చేస్తూ ఉండాలి. ఆలోచించి చేయడం చేయకపోవడం వల్ల ఇటువంటి దుమారాలు రేగుతాయి అన్నమాట. ఏం మాట్లాడినా ఏ పని చేసినా కానీ కంపల్సరీగా దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారంగానే వీళ్ళు నడుచుకోవాలి. వీళ్ళు ఇష్టానుసారంగా వెళ్ళిపోతే మాత్రం ఈ దేశంలోని ఈ విధంగానే వ్యతిరేకాలు పెరుగుతాయి. అదేవిధంగా ఎక్కడలేని దుమారాలు, ఎక్కడలేని విమర్శలు కూడా పాలవుతారు. ఇక్కడ ఏమీ లేని విషయం అన్నమాట. సో ఈ ఈయన చేసిన ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ పని చేయడం వల్లే ఇదంతా కూడా దుమారం రేగింది. ఆ పిల్లకి ఒక మంచి అవకాశం అయితే దక్కింది. ఇప్పుడు నితీష్ కుమార్ చేయడం వల్లే ఆ పిల్లకి మూడు లక్షల జీతం ఇచ్చే అవకాశం అయితే దొరికింది. ఈ విధంగా అయితే ఆ ముస్లిం అమ్మాయికి మూడు లక్షలు జీతం ఇచ్చే ఒక ఉద్యోగం అయితే ప్రకటించింది జార్ఖండ్ ప్రభుత్వం. మరి రాబోయే రోజుల్లో దాన్ని బీహార్ ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది, బీహార్ ప్రభుత్వం దానికి మించిన ఉద్యోగం ఆఫర్ చేస్తుందా లేక అలాగనే వదిలేస్తుందా అనే దాన్ని మరి వేచి చూడాలి. సో దీని మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.